Ram Pothineni నటిస్తున్న లేటెస్ట్ మూవీ Andhra King తాలూకా. ఈ సినిమా భారీ అంచనాల మధ్య నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న డైరెక్టర్ పి మహేష్ బాబు ఈ సినిమాని తెరకెక్కించాడు. కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర ఈ సినిమాలో ఒక కీ రోల్ అయితే ప్లే చేశారు. మరి ఈ సినిమాతో రామ్కి హిట్ పడిందా లేదా అనేది మనం ఈ రివ్యూలో అయితే చూద్దాం. ఇంకా కథలోకి అయితే వెళ్తే ఇది టెక్నాలజీ, సోషల్ మీడియా ఇంకా విస్తరించని 2002లో మొదలయ్యే కథ. ఆంధ్ర కింగ్గా పిలువబడే హీరో సూర్యకుమార్ అంటే ఉపేంద్ర. అతనికి వీరాభిమాని మన hero Ram Sagar. Theatre owner కూతురు మహాలక్ష్మి భాగ్యశ్రీ బోర్సేని ప్రేమిస్తాడు. అయితే మహాలక్ష్మి తండ్రి సాగర్ని అతని పిచ్చి అభిమానాన్ని చాలా చులకనగా మాట్లాడతాడు. ఇదే సమయంలో సాగర్ జీవితంలో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటాయి. తన అభిమాన హీరో సూర్యకుమార్ని కలుసుకోవాలని సాగర్ బయలుదేరతాడు. అసలు సూర్యకుమార్ని కలుసుకోవాలని ఎందుకు అనుకున్నాడు? సాగర్కి వచ్చిన కష్టమేంటి? అతని ప్రేమ కథ సక్సెస్ అయిందా? సాగర్ సూర్యకుమార్ని కలుసుకోగలిగాడా? తెలియాలంటే Andhra King తాలూకా మూవీ చూడాల్సిందే. ఇంకా ఈ సినిమా గురించి అనాలిసిస్ విషయానికి వస్తే, ఫస్ట్ ఒక క్యూట్ లవ్ స్టోరీకి హీరోకి అభిమానికి మధ్య లింక్ పెట్టి కథను రాసుకున్నాడు డైరెక్టర్ పి మహేష్ బాబు. కథకు అవసరం లేని సన్నివేశాలు, కామెడీ లేకుండా కథపైనే కథనాన్ని సాగించాడు. ఫస్ట్ హాఫ్ రన్ బాగా సాగుతుంది. ఇంటర్వెల్ తర్వాత ఏం జరగబోతుందో చాలామంది ప్రేక్షకులు ముందుగానే ఊహించగలుగుతారు. అయితే సెకండ్ హాఫ్లో వచ్చే ఎమోషనల్ సీన్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి తర్వాత మహేష్ మరోసారి గుండెని హత్తుకునే సన్నివేశాల్ని తెరకెక్కించాడు. ram pothineni కెరియర్ బెస్ట్ పర్ఫార్మెన్స్తో దుమ్ము రేపేశాడు. గత కొన్ని సినిమాలుగా ఆయనలో మిస్ అయిన చాక్లెట్ బాయ్ లుక్స్ని మళ్ళీ పరిచయం చేసింది Andhra King తాలూకా. హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే తన అందంతో మెప్పించింది. రామ్ భాగ్యశ్రీ మధ్య కెమిస్ట్రీ బాగుంది. హీరో సూర్యకుమార్ క్యారెక్టర్తో ఉపేంద్ర బాగా సెట్ అయ్యాడు. రావు రమేష్, మురళీ శర్మ, రాహుల్ రామకృష్ణ, హర్షవర్ధన్, రాజీవ్ కనకాల తదితరులు తమ పాత్రల్లో చక్కగా ఒదిగిపోయారు. Andhra King తాలూకా మూవీకి మరో ప్లస్ పాయింట్ ఏంటంటే ఫ్రెష్ మ్యూజిక్. వివేక్ మెరిన్ సంగీతం ఇచ్చిన పాటలతో పాటు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా బాగా వర్కౌట్ అయింది. సినిమాటోగ్రఫీ బాగుంది. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా బాగా రిచ్గా ఉన్నాయి. కొంతమందికి లెంత్ ఎక్కువైంది అనిపించినా కూడా ఎమోషనల్గా కనెక్ట్ చేయడంలో డైరెక్టర్ పూర్తిగా సక్సెస్ అయ్యాడు. ముఖ్యంగా హీరో కోసం కుటుంబాన్ని, తన సొంత జీవితాన్ని కూడా పట్టించుకోకుండా కొట్టుకునే వెర్రి అభిమానులకు ఈ Andhra King తాలూకా ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. ఓవరాల్గా రామ్ పోతినేనికి Andhra King తాలూకా మంచి కంబ్యాక్ అవుతుందని చెప్పొచ్చు. ఇంకా ఈ సినిమా గురించి ఇంకాస్త మాట్లాడుకోవాలంటే నాస్టాలజిక్ ఎమోషనల్ స్టోరీని ఎంజాయ్ చేసే ప్రతి ఒక్క అభిమానికి ఈ సినిమా అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. మరి ఎందుకు లేటు, సినిమా టికెట్లు బుక్ చేసుకొని సినిమాకైతే వెళ్ళిపోండి. సో ఈ రివ్యూ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Hope you like it. And మరో రివ్యూతో మళ్ళీ కలుద్దాం. Until then, this is Arun, you watching Telugu now, signing off.